అందరికీ నమస్కారం అండి. యువకులకి సోషల్ మీడియా అన్నది ఒక అద్భుతమైనటువంటి వరం అండి. నిజంగా సక్రమంగా ఉపయోగించుకోగలిగితే సోషల్ మీడియాలో అద్భుతాలు సృష్టించవచ్చండి. నిజంగా సోషల్ మీడియా పట్ల నేటి యువతకు మాత్రం విపరీతమైనటువంటి అవేర్నెస్ కల్పించుకోవాల్సిందిగా నా విజ్ఞప్తి అండి. ఎందుకంటే సోషల్ మీడియాలో ఒక్కసారిగా మీకంటూ ఒక ఇండివిజువల్ ఫ్రేమ్ సంపాదించుకోగలిగితే అద్భుతాలు సృష్టించవచ్చు అని చాలా మంది నిరూపించారు. మీరు కూడా నిరూపించుకోనేటువంటి చక్కటి ప్లాట్ఫారం సోషల్ మీడియా. అందులో ఎస్పెషల్లీ యూట్యూబ్ అన్నది ఏంటంటే మీకు తెలిసినటువంటి నాలెడ్జ్, మీకు దగ్గర ఉన్నటువంటి డిఫరెంట్ యాంగిల్ ఏదైతే మీకున్నటువంటి సబ్జెక్ట్ కానీ లేదా మీకున్న టాలెంట్ కానీ చూపించుకోవటానికి సోషల్ మీడియా మాత్రం ఒక అద్భుతమైనటువంటి ప్లాట్ఫారం గా చెప్పుకోవచ్చండి. నిజంగా ఈ అయితే ఇందులో ఒక ఒక రకమైనటువంటి ప్రమాదం కూడా ఉందండి. ఈ సోషల్ మీడియా మోజులో పడి చాలా మంది పిల్లలు ఈ స్టంట్లు చేస్తూ లేదా ఒక భయంకరమైనటువంటి విన్యాసాలు చేస్తూ తమ విలువైనటువంటి ప్రాణాలను కూడా కోల్పోవటటువంటి ప్రమాదం ఉందండి. అలా కాకుండా ఎవరికైతే సోషల్ మీడియా పట్ల అవగాహన పెంచుకొని మీకు ఉన్నటువంటి టాలెంట్ ని లేదా మీకున్నటువంటి సబ్జెక్ట్ ని మీరు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేయటం కానీ లేదా సమాజానికి ఉపయోగపడే మంచి మంచి కార్యక్రమాలు చేసి దాన్ని మీరు సోషల్ మీడియాలో కానీ పెట్టడం ద్వారా కానీ ఇలా చేయటం వల్ల ఏంటంటే మీ యొక్క రీచ్ పెరుగుతుంది. తద్వారా మీకంటూ ఒక గుర్తింపు అన్నది సోషల్ మీడియాలో తీసుకురావడానికి అవుతుందన్నమాట. దయచేసి యువకులు, ముఖ్యంగా యువత మాత్రం సోషల్ మీడియాని సక్రమంగా ఉపయోగించుకోండి. ఇది నా విజ్ఞప్తి అండి. కాకపోతే ఈ సోషల్ మీడియా మోజులో పడి ప్రమాదకరమైనటువంటి స్థితికి దయచేసి ఎవరు కూడా వెళ్ళకూడదు. మీకున్నటువంటి టాలెంట్ ని చూపించడానికి అద్భుతమైనటువంటి ప్లాట్ఫారం సోషల్ మీడియా. దయచేసి మనం ఏ కార్యక్రమం చేసినా లేదా మనం ఏమి చెప్పినా కూడా అది పది మందికి ఉపయోగపడేటట్టు ఉండాలి. అది మాత్రం బేసిక్ ప్రిన్సిపల్. దాన్ని మాత్రం ఎవరు కూడా మర్చిపోవద్దండి. అందరికీ నమస్కారం. దయచేసి నా యొక్క యూట్యూబ్ ఛానల్ని ఒక మంచి ఉద్దేశంతో పెట్టాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి అండి. అందరికీ నమస్కారం.